కీర్తనుల గ్రంథము నలభై నాలుగవ అధ్యాయములో ఉన్న ఇరవై ఆరు వచనములు ప్రధాన గాయకునికి కోరహు కుమారులు చేసినది దైవ ధ్యానము దేవా పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజ బలము చేత అన్యజనులను వెల్లగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకునలేదు వారి బాహువు వారికి జయమియ్యలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖ కాంతియే వారికి విజయము కలుగజేసను దేవా నీవే నా రాజువు యాకోబునకు పూర్ణ రక్షణ కలుగనాజ్ఞాపించుము నీ వలన మా విరోధులను అణచివేయుదుము నీ నామము వలననే మా మీదికి వారిని మేము వేయుదుము నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడువు నీవే మమ్మను వారిని సిగ్గుపరచువాడువు నీవే దినెల్ల మేము దేవుని యందు అతిశయపడుచున్నాము నీ నా మమ్మను బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మను విడనాడి అవమానపరిచియున్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మను వెనుకకు పారిపోజేయుచున్నావు మమ్మను ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకునుచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించునట్లు నీవు మమ్మను ఉన్నావు అన్యజనులలోనికి మమ్మను ఉన్నావు అధికమైన వెల చెప్పక ధనప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మియున్నావు మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మను నిందాస్పదముగా చేసి ఉన్నావు మా వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాలికి కారణముగాను మమ్మను ఉంచియున్నావు అన్యజనులలో మమ్మను సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మను ఉంచియున్నావు నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టిూ నేను దినమెల్లా నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మియున్నది ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మను బహుగా నలిపియున్నావు గాఢాంతకారము చేత మమ్మను కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరిచియున్న ఎడల అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువా మేల్కునుము నీవేళ నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మను విడనాడకము నీ ముఖమును నీవేళ మరుగుపరిచియున్నావు మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరచియున్నావు మా ప్రాణము నేలకు కృంగియున్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయమునకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మను విమోచింపుము ఇంతటితో కీర్తనల గ్రంథములోని నలభై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి <Poor> చేయబడినవి <thi chwayo badi navi>